టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు డోన్ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని నియమించిన సంగతి తెలిసిందే. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల కేఈ అభిమానులు టీడీపీ అభిమానులతో డోన్ పట్టణంలో మొట్టమొదటిసారిగా భారీ బహిరంగ సభను శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ సభకు డోన్ నియోజకవర్గం జిల్లా నలుమూలల నుంచి వేల సంఖ్యలో హాజరై భారీ ర్యాలీగా కేఈ కోట్ల కుటుంబీకులను ఆశీర్వదిస్తూ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సభలో కోట్ల కుటుంబీకులు కేఈ కృష్ణమూర్తి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాతమ్మ, కేఈ ప్రభాకర్, కేఈ శ్యాంబాబులు మాట్లాడుతూ గతంలో ఎన్నో ఏళ్లుగా కేఈ కోట్ల కుటుంబాలు నియోజకవర్గంలో పోటీ చేసి గెలుపొంది డోన్ను ఎంతో అభివృద్ధిగా తీర్చిదిద్దాయని, ఈ ఐదు సంవత్సరాల్లో పాలించిన డోన్ ఎమ్మెల్యే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికే కేఈ కోట్ల కుటుంబాలు అభివృద్ధి అనేది ఏమీ చేయలేదని చెప్పుకుంటున్నాడని, మేము చేసిన అభివృద్ధి అనేది డోన్ నియోజకవర్గ ప్రజల్లో ఎవరిని అడిగినా చెబుతారని, రాబో ఎన్నికల్లో కేఈ కోట్ల అభిమానులు, టీడీపీ అభిమానులు అందరూ విభేదాలన్నీ పక్కన పెట్టి రాబో ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలిపారు.
చేయలేదని మాత్రం ఒకసారి మీరు ఆలోచించుకోండి. విజయభాస్కర్ రెడ్డి గారు రోడ్డు లేదు తూర్పు మూలలకు పై పల్లెలు ఆ రోజు రోడ్డు వేయించారు. అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు కృష్ణగిరి వరకు ఎక్కడ రోడ్డు లేవంటే కూడా ఆయన వేయించారు. ఎందుకంటే ఈ రోజు మేము అభివృద్ధి చేస్తాం, కానీ మీ మాదిరిగా ఒక మనిషి పైన ఉన్నాడు అంటే వాడిని కాలు పట్టుకుని ఏ విధంగా గుంజాలో ఆ విధంగా మీరు గుంజాలి. ఎందుకంటే ఇక్కడ మైనింగ్ జరుగుతుంది అని తెలుసు. ఒక్క రోజున మేము మైనింగ్లోకి వచ్చినామని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? మైనింగ్ ఎవరు చేస్తారంటే వాళ్ళను కాలు పట్టి గుంజుకొని వాళ్ళని లోపల వేయడం జరుగుతూ ఉంది. కానీ ఎవరైనా బాగుపడ్డారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా అదేవిధంగా.
అన్నారంట. ఏం లేదన్నా నాదన్నా కూడా అందరి కూడా అదే విషయాలు ఆలోచన చేసుకోవాలనే విషయాన్ని నేను ఆ పార్టీ అధిష్టాన వర్గానికి తీసుకొని వస్తున్నాను. తప్పకుండా ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఇంకా అనేక సీట్లు ఖాళీ ఉన్నాయి. మన నాన్నమ్మ గారికి ఇంకో సీటు ఖాళీ ఉంది, ఎంపీ సీటు ఖాళీ ఉంది, నాకు ఉంది. ఇంకా పోయిన వాళ్ళకేమో అక్కర్లేదేమో మంత్రాలయము కాదు అని మళ్ళీ అవి కూడా ఖాళీ ఉన్నాయి. ఎక్కడిచ్చినా నేను గెలిచడానికి సిద్ధంగా ఉన్నా. అందరికన్నా ఎక్కడ కూడా ప్రజాసేవలో తక్కువగా ఎప్పుడు కూడా మేము చేసుకోలేదు. ఏ నియోజకవర్గంలో అభివృద్ధి చేసే ఆ, సంగతి మీకు తెలపాలంటే ఇంతలా పుస్తకాన్ని ప్రచురించిన సంగతి మీ దృష్టికి నేను చేస్తున్నా. ప్రతి గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని మన న్యాయంలోనే మీకు చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా డెబ్బై ఆరు చెరువులకి నీళ్లు కేఈ కృష్ణమూర్తి గారికి మరి ఇవ్వడం కూడా జరిగింది. ఇవే కాదు, అనేకంగా మేము మరి ఆ ఆ రోజు మాకున్న మరి ఆలోచన బట్టి ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎనభై వేల టీచర్ పోస్టులని ఇచ్చిన ఘనత ఘనత కూడా నేనే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏం జరిగింది, ఏం జరిగింది, నాకు చాలా ఖర్చు అయింది అని చాలా మంది అనుకుంటున్నారేమో. రెండు సంవత్సరాలకి ఇంత ఖర్చు అయితే యాభై అరవై సంవత్సరాలకి మాకెంత ఖర్చు ఉండాలా? అన్న ఆరు ఐదు సార్లు, నేను రెండు సార్లు, ప్రకా మన సుజాతను ఒకసారి, మన విజయభాస్కర్ రెడ్డి గారు ఒకసారి, ఇట్లా మాకెంత ఖర్చు అయిండాలా ఆశ ఉండొచ్చు.
ఏదైతే పెట్టుకొని ఈ దొంగ ప్రచారాలు చేస్తున్నారు, ఆ దొంగ ప్రచారాలను అరికట్టడానికి ఇదంతా మీ చేతుల్లో ఉండే పని. అందుకోసమే చెప్తున్నాను, వాళ్ళు సిద్ధం సిద్ధం అంటున్నారు. ఈ రోజు ఈ రోజు రంగులు వస్తాయి, ఇప్పటి నుంచి రంగులు వస్తాయి. ఈ డోన్లో తెలుగుదేశం జెండా ఎగురుతాయని చెప్పి మరి మీరు అన్ని కూడా మీరందరూ కూడా ఒక వాగ్దానం చేయాలా. ఆ వాగ్దానం ఏంటంటే పాతకాలం జరిగినటువంటి మనందరం కూడా ఒక కుటుంబం మాదిరి ముందరకు పోయి ఈ డోన్ గడ్డ పైన, ఈ ధ్రువజలం గడ్డ పైన తెలుగుదేశం జెండా ఎగురుతాయని చెప్పి తీసుకొని ప్రతి ఒక్కరికి ఇది సిద్ధమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంత.
ఈ డోన్ నుండి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది. నాకు తెలిసిన ర్యాలీ ర్యాలీ సక్సెస్ దానికి కారణాలు దండిగా ఉన్నాయి. ప్రజలు గతంలో మేమేం చేశాం, ఇప్పుడు ఐదేళ్ళలో ప్రభుత్వం ఏం చేసింది, దానికి ఒకసారి నెమరేసుకుంటున్నారు. గతంలో ఎన్ని కార్యక్రమాలు చేశారో ఐదేళ్ళలో, గతంలో కేవో కుటుంబం కానీ కొండ కుటుంబం కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమం చేసి కూడా అవన్నీ నెమరేసుకుంటే ఇప్పుడే అర్థమైంది. ఈరోజు ప్రభుత్వంలో ఏం చేసింది అసలు ఫస్ట్ డోన్లో విజయభాస్కర్ ఉన్నప్పుడు, మా ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అలా ప్రభాకర్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు రోడ్లు లేవు, ఊరుగంత ప్రాంతాలు రోడ్లు లేవు. విజయభాస్కర్ గారు ఫస్ట్ రోడ్డు శాంక్షన్ చేయించారు. ఈరోజు ఆ రోడ్డు బ్రహ్మాండంగా ఈరోజు ఇండస్ట్రీ వచ్చాయి. అలాగే ఇల్లు ఇచ్చాము మేము. తర్వాత శ్వేత ఉన్నప్పుడు డోన్ డోన్ నీళ్ళు ప్రాబ్లం అంటే తీసుకొచ్చారు. ప్రభాకర్ కృష్ణమూర్తి గారు దాదాపు నూట ఇరవై చెరువులు నీళ్ళు శాంక్షన్ చేసినారు. అప్పుడు రెండు వందల యాభై కోట్లు నీళ్ళు పెళ్లి చెరువులు బాగా అవన్నీ ఎందుకు పెట్టి పెట్టారు, ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఆ రోజు కృష్ణమూర్తి గారు ఇచ్చిన డబ్బు డబ్బులు వచ్చి అదే ఒక్క పైసా లేదు. ఆ రోజు వచ్చిన రెండు వందల ఇరవై కోట్లతో అవన్నీ ఎందుకు పెట్టి పెట్టారు? ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఆ రోజు కృష్ణమూర్తి గారు వచ్చిన డబ్బులు డబ్బులు వచ్చి అదే ఒక పైసలు లేదు. ఆ రోజు వచ్చింది రెండు వందల అరవై కోట్లతో ముప్పై ముప్పై చెరువులు చెప్పారు, మూడు డెబ్బై అయిపోయాయి. వీళ్ళు ఏక ప్లేస్ ఉంటే మళ్ళీ ఎందుకు డబ్బులు ఇవ్వలేదు? డబ్బులు ఇచ్చి తక్కువ చెరువులు కంప్లీట్ చేయలేదు. అది కూడా చేశారు. అభివృద్ధిలో ఎందుకు కంప్లీట్ చేయలేదు వాళ్ళు? మరి సాగునీరు సాగునీరు కలిసిన సంబంధం అది. ఎందుకు పెట్టి పెట్టారు అంటే అక్కడ డబ్బులు లేవు. ఏమంటే రోడ్లు ఏదో రోడ్డు ఎట్లా పైప్ లైన్ అంతా, కానీ అది ఎందుకు వచ్చారు డబ్బులు? ఎక్కడ డబ్బులు అవి? స్టేట్ గవర్నమెంటా లేదా సెంట్రల్ గవర్నమెంటా అని చూడమా? అంటే ఆయన మన రిఫరెన్స్ యాక్ట్ ప్రకారం మనకి ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ తీసుకొని వీళ్ళు వస్తూ బయట పెడతాం. రోడ్లు వేస్తే మాత్రం, బిల్డింగ్ కట్టాలి మాత్రం, బిల్డింగ్ కంప్లీట్ కాదు, ఇంకా కాదు, మార్కెట్ కంప్లీట్ కాదు, హాస్పిటల్ బిల్డింగ్ కంప్లీట్ కాదు. బిల్డింగ్ మేము తీసుకొచ్చి ప్రభాకర్ తీసుకొచ్చా ముప్పై ఆరు హాస్పిటల్ కొత్త ఇది కాదు. ఉన్నప్పుడు స్కూల్స్కి వచ్చింది, కస్తూర్బా స్కూల్ అంట, ట్రైనింగ్ అంట అన్ని వచ్చేది. ఇప్పుడు బ్రహ్మాండంగా కంప్లీట్ చేసింది. అన్న క్యాంటీన్ మూసేశారు. అన్న క్యాంటీన్ బీదలో కడుపుకొచ్చాడు. హైదరాబాద్ కాదు, ప్రతి గ్రామంలో హైదరాబాద్ భోంచేసేవాళ్ళు సంతోషంగా ఉంటారు. అన్ని కార్యక్రమాలు. కానీ ఎస్సీలు కానివ్వండి, ఎస్సీలకు లోన్స్ లేవు, రైతులకు సబ్సిడీ కింద డ్రిప్స్ లేవు, డూప్లికేషన్ లేదు, అన్ని రకాల ఇబ్బందులు. కాబట్టి ఇవన్నీ దృష్టి పెట్టుకొని కొంచెం ప్రభుత్వం మార్పు కోరుకుంటారు. తప్పకుండా రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ వస్తుంది, అధికారంలో వస్తుంది, తప్పకుండా అధికారంలో వస్తుంది. Thank you.